యస్య భూమిః ప్రమాంతరిక్షముతోధరం దివం యశ్చక్రే మూర్ధానం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
శాంతి అనేటటువంటిది ఆత్మిక స్వధర్మం అంటున్నారు. మరి శాంతి స్వధర్మమైనట్లయితే ఆలోచించండి, శాంతి స్వధర్మం అయితే నాకు శాంతి లేదు, నాకు శాంతి కావాలి, శాంతి కావాలి అని ఎందుకు అడగాలి? ప్రజలలోనికి అనేక విధాలతోటి ఎవరికి బుద్ధులకు తోచిన విధంగా, ఎవరికి మతులకు తోచిన విధంగా జ్ఞానం ప్రచారంలో తీసుకెళ్ళిపోయారు, చెప్పేశారు. అమాయకులు దాన్ని అనుసరించుకుంటూ బయటకు వచ్చేసారు, అదే చెప్పుకుంటూ పోతున్నారు. నిన్న ప్రసాద్ గారు గారు కూడా పాయింట్ రైజ్ చేశారు. ఏమండి, చనిపోయిన వ్యక్తికి మనం శాంతిదానం అంటున్నారు, చనిపోయిన వ్యక్తికి శాంతిదానం అంటున్నారు. ఆత్మ చనిపోయింది, వెళ్ళిపోయింది కదా శరీరం నుంచి, మనం శాంతిని ఎలా స్వీకరిస్తుందండి అనే పాయింట్ ఒకటి రైజ్ చేశారు. ఆత్మ స్వధర్మం అయితే మనం శాంతిని ఇవ్వడం ఏంటి, శాంతిదానం చేయడం ఏంటి, ఆత్మకు శాంతి కలగడం ఏంటి? ఇదే విశ్లేషించి చూడాలి. న్యాయము వైశేషికము తీసి చూస్తే చాలా చక్కగా చెప్పుకుంటూ వచ్చింది కదా. న్యాయ దర్శనములోను ఒకటి ఒకటి పదిలో చెప్పింది, ఇచ్చా ద్వేష ప్రయత్న సుఖ దుఃఖ జ్ఞానాన్యాసాత్మినో లింగమితి. వైశేషికంలో ప్రాణాపాన నిమిషాన్మేష ఇవ మనోగతీంద్రియాంతర వికారాః సుఖ దుఃఖేచ్ఛా ద్వేష ప్రయత్నాచాత్మనో లింగమితి అనేది చెప్పింది. లింగం అంటే అక్కడ దానికి ఒక గుర్తులు అన్నమాట. ఏది ఉంటే దాని ద్వారా ఆ యొక్క గుణాలు వ్యక్తమవుతుంటాయో, ఏది లేకపోతే ఆ గుణములు వ్యక్తం కాకుండా పోతాయో ఆ గుణాలు దేనివి చెప్పండి? ఏది ఉంటే దాని గుణములు వ్యక్తమవుతాయో, ఏది లేకపోతే దాని గుణములు వ్యక్తము కావో అదేమిటి? ఎవరు అవి? ఉప్పు ఉంది, ఉప్పు ఉంది కాబట్టి దాని ఉప్పుదనం బయటకు వస్తుంది, దాని ధర్మము దాని గుణం అది.
అలాగనే జీవుడు ఉన్నాడు. జీవుడి తాలూకా గుణాలేంటి, జీవుడి తాలూకా ధర్మములేమిటి, ఇవి తెలుసుకోవాలి కదా. ప్రజలలోనికి విపరీత జ్ఞానముతో ఎవరికి తోచిన విధాలుగా జ్ఞానాలు వెళ్ళిపోయాయి. అవి ఎవరు అడిగేవాళ్ళు లేరు. భయము, దేవుడంటే భయము. దేవుడికి ఎందుకు భయపడాలి అసలు? ఎందుకు భయపడాలండి దేవుడికి? చెప్పండి, దేవుడికి ఎందుకు భయపడాలి? మీ కర్మకు భయపడండి. దేవుడు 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 అని చెప్పి ఎందుకు దేవుడిని దూరం చేసేస్తున్నారు? దేవుడు ఈ శరీరాన్ని మీకు తయారు చేసి ఇచ్చాడు, మీకు తండ్రి. దేవుడు జ్ఞానాన్ని మీకు ప్రసాదించాడు, మీకు తండ్రి. దేవుడు మీకు అన్నం పెడుతున్నాడు, మీకు తండ్రి. సర్వ విధాల సర్వకాలాలలోనూ కూడా మిమ్మల్ని నిరంతరము పోషిస్తున్నాడు మీకు తండ్రి దేవుడు. ఈ నిరంతరము ఇంత ఇదిగా దేవుడు మిమ్మల్ని చూసుకుంటూ కనుకి కంటికి రెప్పలాగా మిమ్మల్ని కాపాడుకుంటూ వస్తున్నాడే. ఇలాంటి దేవుడిని చూసి మీరు ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు దేవుడిని దూరం చేసేసేసుకుంటున్నారు? రకరకాల సాంప్రదాయాలు, రకరకాల ఆచారాలు, రకరకాల విధానాలతోటి. దేవుడికి భయపడాల్సిన పని లేదు, కానీ మీ కర్మకు భయపడాలి. మీ కర్మకు భయపడండి, కర్మ నేర్చుకోండి. ఆర్ట్ ఆఫ్ లివింగ్, నేను ఏ విధంగా జీవించాలి ఈ పుడమి పైన అనేది నేర్చుకోండి. ఆ నేర్చుకోవడం మనకు రావటం లేదు, మనకు చెప్పటం లేదు. ఎంతసేపు దేవుడు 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 అనుకోవడము, ఆ దేవుడికి రకరకాల కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళిపోవడం. ఆ పూజా గదిలో దేవుడు సంతోషిస్తాడా? అలాగే ఎక్కడ లేదు, దాఖలాలు లేవు ఎక్కడా కూడా. దేవుడు సంతోషించేది నీ కర్మల ద్వారా సంతోషిస్తాడు. వాచ కావచ్చు, సంకల్పం కావచ్చు, చేతల ద్వారా కావచ్చు, నీ కర్మల ద్వారా సంతోషిస్తాడు దేవుడు. నీ ఆత్మ శుద్ధంగా ఉంటే సంతోషిస్తాడు దేవుడు. అంతేగాని నువ్వు చేసే విధానాలతోటి దేవుడి పేరుతోటి పూజా కార్యక్రమాలు ఏం చేస్తున్నావో ఈ భక్తి మార్గంలో వాళ్ళు చూపించుకుంటూ వచ్చారు, దాని ద్వారా ఏమి సంతోషించడు. నీ సెల్ఫ్ సాటిస్ఫాక్షనే అదంతా కూడా. కాబట్టి ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన శాంతి అనేటటువంటిది అది అనంత శక్తి. అది అది ఎవరిది? ఆ ఈశ్వరుడిది. ఆ ఈశ్వరుడైనటువంటి పరమాత్మ దగ్గర మనం నిరంతరం ఉండటం వలన అది మనకి ప్రాప్తమైపోతుంటుంది. మన లక్షణాలైనటువంటివి ఏమైతున్నావో ఇవన్నీ కూడా అణిగిపోతుంటుంటవి, నశించవు, అణిగిపోయి అలా ఉండిపోతాయి. ఆ స్వరూపంతో ఇద్దరు స్నేహితులు ఉన్నారనుకోండి, అబ్బా వాడే వీడురా, ఇద్దరు ప్రాణ స్నేహితులు రా అంటుంటారు. అంటే అంత ఇదిగా కలిసిపోయి ఉంటారు వాళ్ళు. అలాగన తండ్రి మనోడు కలిసే ఉన్నాము, కానీ ఇది గుర్తించటం లేదు.
ఆ తండ్రి మనము కలిసి ఉన్నాము, కానీ ఇది గుర్తించటం లేదు. ఎక్కడికో ఎక్కడికో ప్రయాణం చేసుకుంటూ వచ్చేస్తున్నాం. ప్రయాణం చేసుకుంటూ పో, నాకు శాంతి కలగాలి, నాకు శాంతి కావాలి, నాకు శాంతి కావాలి, నాకు శాంతి కలగాలి. మళ్ళీ నా స్వధర్మం అయితే నేను శాంతిని ఎందుకు అడుగుతాను? అడగను. నా స్వధర్మమే శాంతి అనుకునేటప్పుడు. కానీ శాంతి సాగరుడు పరమేశ్వరుడైనప్పుడు, మనం ఆయనతో కలిసి ఉన్నప్పుడు, నిరంతరం ఆయన యొక్క సాంగత్యంలో ఉంటూ ఉన్నప్పుడు, ఆయనని ఎరుక చేసుకుంటున్నప్పుడు ఆ యొక్క ప్రభావం మన మీద ఉంటూ ఉంటుంది. ఆ ప్రభావంతో మనం జీవనయాత్ర నిరంతరం సాగిస్తే అప్పుడు శాంత స్వరూపులుగా మనం తయారైపోతాం. మనం అదే విధంగా వ్యక్తమైపోతుంటూ ఉంటాం. కావాలంటే పరీక్షించండి, మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. మిమ్మల్ని పొగుడుతున్నంతసేపు, మీరు చెప్తున్నది వింటూ మీకు నచ్చిన ప్రకారం నేను చేస్తున్నంత అంతసేపు కూడా మీరు ఎలాగుంటారు? ప్రశాంతంగా ఉంటారు. ఆ ఇంతకీ శాంతి అంటే ఏమిటండి? శాంతి అంటే అలజడులు లేనటువంటి స్థితి. అలజడులు లేని స్థితి శాంతి. అది పోనీ మీ స్వధర్మం అనుకోండి, ఏం పోయింది అనుకోండి, ఆజీ మీరు అందరికీ ఒప్పేసుకుంటున్నా. అలజడులు లేవా మీకు? మీకు అలజడి వచ్చినప్పుడు మీ స్వధర్మం ఏమైపోయింది? నేను మిమ్మల్ని ద్వేషించినో, నిన్ను మిమ్మల్ని మాటలు అంటున్నా, నేను మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నా, మీరు చెప్పింది చెయ్యకపోయినా, మీ గురించి అక్కడ ఎక్కడికో పోయి అవాకులు చవాకులు చెప్పుకుంటున్నా, ఆ విషయాలు మీకు తెలిసినప్పుడు అప్పుడు మీ స్వధర్మం ఏమైపోయింది? మీలోంచి ఇవన్నీ ఎందుకు బయటకు ప్రకోపిస్తాయి? అప్పుడు ఇవన్నీ ప్రకోపించేటటువంటివి ఇవి స్వధర్మమయ్యా, మీ లక్షణాలు అయినవా, శాంతి అయ్యిందా? అంటే శాంతి అంటే అలజడులు లేని స్థితి. ఇప్పుడు మీరు అందరూ శాంతిగానే ఉన్నారు, అందరూ శాంతిగానే ఉన్నారు. ఇది శాంతి స్థితి. మరి ఇదే శాంతి స్థితి నిరంతరము జీవించి ఉన్నంత వరకు మీకు ప్రతి దినము కూడా ఉండాలి కదా. ఉంటుందా? ఆలోచించండి, ఉంటుందా? ఉండటం లేదు. మీకు భిన్నమైనటువంటి వ్యతిరేక క్రియ జరిగిపోతే శాంతి ఉష్కాకి అయిపోతుంది. అప్పుడు మీలోంచి అవన్నీ బయటకు వచ్చేస్తుంటుంటాయి. ఏమైపోయింది శాంతి అప్పుడు? నైనా మల్లిపడాలు ఒక్క నిమిషం అండి. మల్లిపడాలు ఎస్ఎం
ఆ, అన్నయ్య.
ఒకసారి వీడియో ఆన్ చేయ బాబు.
నీ వీడియో ఆన్ అవ్వలేదు. ఏమైపోయింది శాంతి? కాబట్టి శాంతి సంకల్పం చేయడం మంచిదే. శాంతిగా ఉండాలి, నేను శాంతిగా ఉండాలి, అందరూ శాంతిగా ఉండాలి, ఇవన్నీ శాంతిగా ఉండాలి, ఇది మంచిదే. నిన్న ఒక మంత్రం పెట్టారు, మన విశ్వేశ్వరరావు గారు ఫోన్ చేసినా వారు లిఫ్ట్ చేయలేదు, వారు వాళ్ళు అటెండ్ కాలేదు. యజుర్వేదం గురించి, ఈ శాంతి మంత్రం గురించి చెప్ అడిగారు చెప్పమని. ఈ మంత్రములను ఓం ద్యౌ శాంతి అంతరిక్షగం శాంతి పృథివీ శాంతి ఆపః శాంతి ఓషధయః శాంతి వనస్పతయః శాంతి విశ్వే దేవాః శాంతి బ్రహ్మ శాంతి సర్వగం శాంతి శాంతిరేవ శాంతి శ్యామా శాంతిరేధి. రైట్, ఇక్కడేమొచ్చాయి? ద్యౌ శాంతి, అంతరిక్షగం శాంతి, పృథివీ శాంతి, ఆపహ శాంతి, ఓషధయ శాంతి, బ్రహ్మ శాంతి, సర్వగం శాంతి. ఇది యజుర్వేదంలో మంత్రం కనబడుతుంది మనకి. వీటన్నిటికీ శాంతి చెప్పాం కదా, ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఏమిటి అర్థం చేసుకోవాలి అంటే, ఏమంటే ఇవన్నీ జడతత్వాలే కదండి, ఇవన్నీ జడతత్వాలే కదా. ఉదాహరణకి సెల్ ఉంది, ఇది జడము. ఈ జడానికి సెల్ శాంతి అని అన్నాను, సెల్లకు శాంతి ఇస్తున్నాను అని అన్నాను, మీకు ప్రాక్టికల్గా చెప్తున్నాను. సెల్లకు నేను శాంతినిస్తున్నాను అని అన్నాను. ఈ సెల్లో శాంతి స్వీకరిస్తుందా? జ్ఞాన చర్చ భగవంతుని దగ్గరికి వచ్చినప్పటికీ జ్ఞానాన్ని ఆర్జన చేసినప్పుడు సెంటిమెంటల్స్ తోటి వెళ్ళకూడదు, మూఢ విశ్వాసంతో వెళ్ళకూడదు, భగవంతుని మూఢ విశ్వాసంతో నమ్మకూడదు, జ్ఞానాన్ని మూఢ విశ్వాసంతో నమ్మకూడదు. వాడు చెప్పారు నేను వింటున్నాను, వాడు చెప్పారు నేను ఆచరిస్తున్నాను, వాడు చెప్పారు నేను ఇలా వెళ్ళిపోతున్నానంటే ప్రగతి పదం ఆగిపోతుంది.
ఎక్కడికక్కడ విశ్లేషించుకుంటూ జ్ఞానాన్ని అర్థం చేసుకుంటూ వెళ్ళాలి. జ్ఞానాన్ని అర్థం చేసుకుంటూ వెళ్ళాలంటే నాకేం రాదు కదా, ఏ చదువు ఏం తక్కువ వచ్చింది, చదవండి. చక్కగా నిరుక్తం ఉంది, నిఘంటు ఉంది, సూత్రాలు ఉన్నవి, భాష్యాలు ఉన్నవి, మహర్షులు చెప్పినటువంటి వ్యాఖ్యానాలు చేసినటువంటి బ్రాహ్మణములు, భాష్యములైనటువంటి ఉపనిషత్తు చదవండి. ఏం చదువుతున్నారు? భగవంతుని తెలుసుకోవడం గురించి మీరు చదవకపోతే జ్ఞానం ఎన్నటికీ రాదు బయటికి. చదివితే అర్థమవుతుంది, అర్థమైన దాన్ని బయటికి అనుష్ఠాన రూపంలో తీసుకొచ్చి వస్తుంది. సరే, ఈ సెల్లకు శాంతి అని అన్నాను. ఈ సెల్ల జడము, ఈ సెల్ల ఏమైనా శాంతి స్వీకరిస్తుందా? మరి జౌ శాంతి అన్నాను అంటే ప్రకాశ లోకాలు. పృథివీ శాంతి అని అన్నాను, ఇక్కడ జలము శాంతి అన్నాను. తార్కికంగా ఆలోచించండి. పృథివీ శాంతి, ఈ పృథివీ శాంతి స్వీకరిస్తాదా? ఎందుచేతంటే పృథివీ జడతత్వము. మరి ఇక్కడ పృథివీ శాంతి అంటే అర్థం ఏంటి? పృథివిని ఆశ్రయించి జీవిస్తూ ఉండినటువంటి సమస్త జీవకోటికి, మనుషులు కావచ్చు, పశుపక్షాదులు కావచ్చు, సమస్త జీవకోటికి శాంతిని నేను సంకల్పం చేస్తున్నాను. ఇక్కడ సర్వ జీవరాశి, భూమిని ఆశ్రయించిన జీవరాశి అంతా కూడా శాంతిగా ఉండాలి. ఇది నా శుభ సంకల్పము. ఇది జ్ఞానము. బ్లైండ్గా వెళ్ళాల్సిన పని లేదు. ఆపహ శాంతి, ఆప అంటే జలము, జలముకు శాంతి. నా ఆలోచన విధానం మారాలి. నీరు జలరాశి, జడతత్వము, అదే శాంతిని స్వీకరిస్తుంది. జలతత్వాన్ని ఆశ్రయించినటువంటి జీవులు ఉన్నవి, వాటికి నేను శాంతిని శుభ సంకల్పం ఇస్తున్నాను. అవి శాంతిగా ఉండాలి. జీవరాశి, జలములో నివసించే సమస్త జీవరాశి శాంతిగా ఉండాలి అని సంకల్పం ద్వారా వాటికి శాంతిని ఇస్తున్నాను. ఎంత ఉన్నత స్థితి నాది, ఎంత ఉన్నతమైనటువంటి గతిని చేరుకున్నాను. నా యొక్క శుభ ఆ యొక్క భావనతోటి, ఆ వేద మంత్రంతో, పరమేశ్వరుడు అనుగ్రహించి ప్రసాదించిన దివ్య మంత్రముతోటి నన్ను నేను ఆ మంత్రములోను మిళితమైపోయి, ఆ మంత్రం యొక్క భావంతో కలిసిపోయి నా దివ్య శక్తితో జలానికి శాంతిని ప్రసాదిస్తున్నాను. అంటే జలములో నివసిస్తున్న సకల జీవరో జీవరాశి కూడా శాంతిగా ఉండాలని సంకల్పం చేస్తున్నాను నేను.
ద్యౌశాంతి, ప్రకాశ లోకములు. ఆహా, ఈ ప్రకాశలోకములు, సూర్యకుటుంబము ఒక ప్రకాశలోకము. ఇలాంటి సూర్యకుటుంబాలు అనంతముగా ఉన్నాయి ఈ విశ్వములో. నాకైతే తెలియవు, అనంతమవి, కౌంట్లెస్. ఒక్కొక్క సూర్యకుటుంబము ఒక్కొక్క సూర్యకుటుంబం ప్రకాశలోకం అవుతుంది అక్కడ. అంటే ఈ సూర్యకుటుంబంలో ఉండినటువంటి ప్రకాశ లోకములు ఏమైతున్నావో ఈ ప్రకాశ లోకములకి మహావిశ్వములో వాటన్నిటికీ నేను శాంతినిస్తున్నాను. అంటే అర్థం ఏమిటి? ఆ సమస్తమైనటువంటి ఆ కుటుంబంలో జీవిస్తున్న సకల జీవరాశికి నేను శుభ సంకల్పం చేస్తున్నాను. అబ్బా, ఎంత అద్భుతమైన భావన ఇది, ఎంత ఉన్నతమైన భావన. అంత ఉన్నత స్థితికి నన్ను ఆ పరమేశ్వరుడు తీసుకువెళ్ళిపోయాడు ఈ మంత్రము ద్వారా. అంత ఉన్నత గతికి చేరుకున్నాను నేను. ఆహా, ఇది కదా పరమేశ్వర అనుగ్రహ ప్రాప్తికి. ఆయన ఎక్కడున్నాడు? నా హృదయంలో ఉన్నాడు, నా లోపట ఉన్నాడు, నాకు చెప్తున్నాడు. అది చెప్పింది ఇక్కడ వ్యక్త రూపంలో బయట మనకి కనబడుతుంది జ్ఞానం. ఆ కనబడుతున్న జ్ఞానాన్ని నేను ఆర్జించి ఆయనతో కలిసి, ఓ ఈశ్వర, నా ప్రియ తండ్రి పరమేశ్వర, ద్యౌ శాంతి, ఆ పరమేశ్వరునితో నేను కలిసిపోయి, ఆయన సర్వ వ్యాపకత్వంతో ఉన్నాడు, విశ్వమంతా ఉన్నాడు. ఆయనతోటి నేను చెప్తున్నాను, పరమేశ్వర ద్యౌ శాంతి, ఈ ప్రకాశ లోకములన్నీ కూడా శాంతిగా ఉండాలి ప్రభు. ఎంత అద్భుతం. పృథివీ శాంతి, ఓ ఈశ్వర ప్రభు, ఈ జీవరాశి భూమి మీద జీవిస్తున్న సకల జీవరాశి కూడా శాంతిగా ఉండాలి ప్రభు. హే ప్రభు, జ ఆపహ శాంతి, ఈ జలరాశి జలరాశిలో నివసిస్తున్న సకల జీవకోటి వాటికి శాంతిగా ఉండాలి ఈశ్వర. ఓషధయ శాంతి, ఈ వృక్ష సంపద అవి కూడా శాంతిగా ఉండాలి. నీ యొక్క శక్తే కదా ఈ విశ్వమంతా వ్యాప్తమై వివిధ విధానాలతోటి వెడుతూ ఉన్నది. ఆ వృక్ష సంపద కావచ్చు, ఈ జలములో ఉన్నటువంటి జీవులు కావచ్చు, పృథివీలో ఉండినటువంటి ఈ ప్రకాశ లోకములో జీవిస్తున్న సకల జీవరాశి కావచ్చు, ఇదంతా నీ యొక్క శక్తి ద్వారా అంతా వ్యాప్తమై ఉన్నవి కదా. బ్రహ్మ శాంతి. ఆ బ్రహ్మ అంటే నేను సుబ్బయ్య గారు చెప్పి అన్నారు, అంటే బ్రహ్మ అంటే పరమాత్మ, ఆత్మ అని అన్నారు. బ్రహ్మ అంటే ఆత్మ కాదండి, బ్రహ్మ అనేటప్పటికీ పరమాత్మ వస్తుంది. యోకిలే జగన్నిర్మాణేనా బ్రహ్మతి వర్ధయతి సా బ్రహ్మ. అనంతమైనటువంటి మహావిశ్వాన్ని, ఈ ప్రకృతిని రచించి వృద్ధి చేసేటటువంటి వాడు పరమాత్మ. పరమాత్మ పేరు బ్రహ్మ.
ఆత్మకు బ్రహ్మం చెప్పలేదు ఎక్కడ, అక్కడ ఏ నిఘంటువులో కనబడలేదు, ధాతుపాఠంలో లేదు. ధాతుపాఠంలో చెప్పింది బ్రహ్మ అంటే పరమాత్మకే చెప్పారు. ఇంకేం చెప్పింది? బ్రహ్మ అంటే సృష్టి చెప్పింది, ఈ విశ్వం చెప్పింది. బ్రహ్మ అంటే పరమాత్మ చెప్పాడు. పరమాత్మ పరమాత్మకు శాంతినివ్వడం ఏంటి? నేను మన్నాను, ఆయనే శాంతి సాగరుడైతే ఇక్కడ అర్థం ఏమిటి? అర్థం చేసుకోవాలి. ఓ ఈశ్వర పరమేశ్వర, నీవు రచించినటువంటి సమస్త విశ్వమంతా కూడా శాంతిగా ఉండాలి తండ్రి. మేమందరం కూడా అంటే మాలో ఏ విధమైనటువంటి అలజడులు లేనటువంటి స్థితితో మేము ప్రశాంతమైన జీవనయాత్ర సాగించాలి ప్రభు. సర్వగం శాంతి, మేమందరూ కూడా శాంతిగానే ఉండాలి ప్రభు. సకల జీవరాశి పిప్పిలికాది బ్రహ్మ పర్యంతము ఇదంతా కూడా ఓ ఈశ్వర మేమందరం కూడా శాంతిగానే ఉండాలి ప్రభు అని పరమేశ్వరునికి చెప్పుతూ నీ యొక్క దివ్య రక్షణతోటి ఈ సమస్త విశ్వమంతా కూడా శాంతిగా ఉండాలి ఈశ్వర. ఆయనకి మన యొక్క నివేదించుకుంటున్నాం, చెప్పుకుంటున్నాం, చెప్పుకుంటూ ఇవన్నీ కూడా ఈ విశ్వమంతా కూడా శాంతిగా ఉండాలి ప్రభు పరమేశ్వర అని ఆయనకి విన్నవించుకునేటటువంటి మంత్రం ఇదండి. ద్యౌ శాంతి, అంతరిక్షగం శాంతి, పృథివీ శాంతి, ఆపః శాంతి, ఓషధయః శాంతి, వనస్పతయః శాంతి, విశ్వే దేవాః శాంతి. మళ్ళీ ఇక్కడ చెప్తున్నా విశ్వే దేవాః శాంతి. విశ్వే దేవాః శాంతి అంటే అర్థం ఏమిటి? ఇక్కడ దేవతలు ఎవరయ్యారు? ఇక్కడ దేవతలు అనేటప్పుడు ప్రకృతి అయ్యింది, పంచదేవతలవి. శబ్ద రూపరస గంధ స్పర్శాదులు ఇవి దేవతలు అయ్యాయి మనకి. ఎందుచేత వాటి యొక్క దివ్య గుణములతోటి మనకి నిరంతరము మనల్ని పోషిస్తున్నాయి. జీవన యాత్రకి మన మనుగడకి అవి సహకరిస్తూ మనల్ని ఉన్నతగా ఉన్నతంగా తీసుకుపోతున్నవి. కాబట్టి అవి దేవతలయ్యాయి. ఈ ప్రకృతి దేవత అయ్యింది. ఇలాంటి ప్రకృతి అయినటువంటిది ఏదైతుందో దేవతలు, ఓ ఈశ్వర, ఈ ప్రకృతి అనే దివ్య స్వరూపములో మేము జీవనయాత్ర సాగిస్తున్నాం తండ్రి. కాబట్టి మేమందరం కూడా మాకు అలజడులు లేనటువంటి స్థితితో మేము ఆనందంగా, సంతోషముగా, ప్రశాంతతతోటి, అలజడులు లేనటువంటి స్థితితోటి మేము శాంతిగా ఉండాలి ప్రభు అని ఆ పరమేశ్వరుడిగా విన్నవించుకునే మంత్రం ఇది. సర్వగం శాంతి, అంత శాంతి.
ద్యౌ శాంతిః అంతరిక్షగం శాంతిః పృథివీ శాంతిః ఆపః శాంతిః ఓషధయః శాంతిః వనస్పతయః శాంతిః విశ్వే దేవాః శాంతిః బ్రహ్మ శాంతిః సర్వగం శాంతిః శాంతిరేవ శాంతిః క్షమా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతిః.